Hello friends, welcome to CVK Railways. South Central రైల్వేలో ఇంపార్టెంట్ ట్రైన్స్ అనేవి ICF నుంచి ఎల్హెచ్బిగా అయితే అప్డేట్ అవుతున్నాయి. ఈ వీడియోలో ఆ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number one one seven two zero nine one seven two one zero Kakinada town S M V T Bengaluru Kakinada town Seshadri express మనకి మొట్టమొదటిసారిగా జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనగా సంక్రాంతి టైంలో మనకి ICF నుంచి ఎల్హెచ్బిగా అయితే అప్గ్రేడ్ అవుతుంది. సో ప్రజెంట్ ఉన్న కోచ్ కాంపోజిషన్లో మనకి రెండు ఎస్ఎల్ఆర్, రెండు జనరల్ కోచ్లు, పదకొండు స్లీపరు, ఐదు థర్డ్ ఏసీ, రెండు సెకండ్ ఏసీ, ఒక ఫస్ట్ కమ్ సెకండ్ ఏసీ, మొత్తం ఇరవై మూడు ICF కోచ్లు ఉంటాయి. సో ఎల్హెచ్బిగా అప్గ్రేడ్ అయిన తర్వాత కొత్త కోచ్ కాంపోజిషన్ వచ్చేసి మనకి ఒక ఎస్ఎల్ఆర్డి, ఒక ఈఓజీ, నాలుగు జనరల్ కోచ్లు, ఆరు స్లీపరు, ఏడు థర్డ్ ఏసీ, రెండు సెకండ్ ఏసీ, మొత్తం ఇరవై ఒక్క ఎల్హెచ్బి కోచ్లు అయితే ఉంటాయన్నమాట. ఆ తర్వాత మనకి మరొక ముఖ్యమైన ట్రైను, సో రెండు ట్రైన్స్ అనమాట, కాకపోతే రేక్ షేరింగ్ ఉన్నవి. సో అందులో మనకి కాచిగూడ చెంగల్పట్టు మరియు పుదుచ్చేరి ఎక్స్ప్రెస్ ట్రైన్స్, అలాగే సర్కార్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్. సో మొదటగా మనం ఈ ట్రైన్ నెంబర్ సిరీస్ ప్రకారంగా చూసుకుంటూ వస్తే train number one seven six five one one seven six five two Kacheguda Chengalpattu Kacheguda express. So ఈ ట్రైన్ వచ్చేసి మనకి కాచిగూడ నుంచి చెంగల్పట్టు వెళ్ళేటప్పుడు పదమూడవ తేదీన, జనవరి పదమూడవ తేదీన, మరియు చెంగల్పట్టు నుంచి కాచిగూడ వెళ్ళేటప్పుడు జనవరి పదిహేడవ తేదీన ఎల్హెచ్బిగా రన్ అవుతుంది. ఆ తర్వాత train number one seven six five three one seven six five four Kacheguda Puducherry Kacheguda express. So ఈ ట్రైన్ వచ్చేసి మనకి కాచిగూడ నుంచి పుదుచ్చేరి వెళ్ళేటప్పుడు జనవరి పద్నాలుగో తేదీన, పుదుచ్చేరి నుంచి కాచిగూడ వెళ్ళేటప్పుడు జనవరి పదహారవ తేదీన అయితే ఎల్హెచ్బిగా రన్ అవుతుంది. సో ఆ తర్వాత ఇంకా సర్కార్ ఎక్స్ప్రెస్. సర్కార్ ఎక్స్ప్రెస్లో మనకి train number one seven six four three one seven six double four Kakinada port Chengalpattu Sarkar express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి చెంగల్పట్టు నుంచి కాకినాడ పోర్ట్ వెళ్ళేటప్పుడు జనవరి పద్నాలుగో తేదీన, కాకినాడ పోర్ట్ నుంచి చెంగల్పట్టు వెళ్ళేటప్పుడు జనవరి పదహారవ తేదీన ఎల్హెచ్బిగా రన్ అవుతుంది. ఆ తర్వాత train number one seven six double five one seven six five six Kakinada port Puducherry Sarkar express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి కాకినాడ టౌన్ నుంచి పుదుచ్చేరి వెళ్ళేటప్పుడు జనవరి పదహైదవ తేదీన మరియు రిటర్న్లో పుదుచ్చేరి నుంచి కాకినాడ పోర్ట్ వెళ్ళేటప్పుడు జనవరి పదహైదు సేమ్ డేట్న మనకి ఎల్హెచ్బిగా అయితే రన్ అవుతుంది. సో ఈ ట్రైన్ పాత కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే మనకి రెండు ఎస్ఎల్ఆర్డి మరియు రెండు జనరల్ కోచ్లు, ఒక సెకండ్ ఏసీ, ఐదు థర్డ్ ఏసీ కోచ్లు, పన్నెండు స్లీపర్ కోచ్లు, మొత్తం ఇరవై రెండు ICF కోచ్లు అయితే ఉండేవన్నమాట. సో ఎల్హెచ్బిగా అప్గ్రేడ్ అయిన తర్వాత కొత్త కోచ్ కాంపోజిషన్ వచ్చేసి మనకి నాలుగు జనరల్ కోచ్లు, ఏడు థర్డ్ ఏసీ, ఒక సెకండ్ ఏసీ, ఆరు స్లీపరు, ఒక ఈఓజీ మరియు ఒక ఎస్ఎల్ఆర్, మొత్తం ఇరవై ఎల్హెచ్బి కోచ్లు అయితే ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ సౌత్ సెంట్రల్ రైల్వేలో ఇంపార్టెంట్ ట్రైన్స్ అయిన కాచిగూడ చెంగల్పట్టు, పుదుచ్చేరి మరియు సర్కార్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్, అలాగే శేషాద్రి ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ICF నుంచి ఎల్హెచ్బిగా అప్గ్రేడ్ అవుతున్న అప్డేట్. సో ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.